మహిమ్యా గ్రంథము రెండవ అధ్యాయము అటు తరువాత అర్థహశస్త రాజు ఏలుబడి కాలమున ఇరువదవ సంవత్సరములో నీసాను మాసమందు రాజు ద్రాక్షారసము త్రాగవలెనని చూచుచుండగా నేను ద్రాక్షారసము తీసుకుని రాజునకు అందించితిని అంతకు పూర్వము నీ అతని ఎదుట విచారముగా ఉండలేదు కాగా రాజు నీకు వ్యాధి లేదు కదా నీ ముఖము విచారముగా ఉన్నదేమి నీ హృదయ దుఃఖము చేతనే అది కలిగినదని నాతో అనగా నేను మిగుల భయపడి రాజు చిరంజీవి అగుగాక నా పితృల సమాధులుండు పట్టణము పాడైపోయి దాని గుమ్మములను అగ్నిచేత కాల్చబడి ఉండగా నాకు దుఃఖము లేకపోవునా అని రాజుతో అంటిని అప్పుడు రాజు ఏమి కావలసి నీవు మనవి చేయుచున్నావని నన్నడుగుగా నేను ఆకాశమందల దేవునికి ప్రార్థన చేసి రాజుతో నీ సముఖమందు నేను దయపొందిన ఎడల నా పితృల సమాధులుండు పట్టణమును తిరిగి కట్టున్నట్లుగా నన్ను యూధాదేశమునకు పంపుడని వేడుకొనున్నానని నేను మనవి చేసి తిని అందుకు రాజు రాణి తన యొద్ద ఉండగా నీ ప్రయాణము ఎన్ని దినములు పట్టును నీవు ఎప్పుడు తిరిగి వచ్చేదవని అడిగను నేను ఇంతకాలమని చెప్పినప్పుడు రాజు నన్ను పంపుటకు చిత్తము గలవాడాయను గాక రాజుతో నేనిట్లాంటినీ రాజున కనుకూలమైతే యూధాదేశమున నేను చేరు వరకు నన్ను దాటించున్నట్లుగా నది అవతలనున్న అధికారులకు తాకీదులను పట్టణ ప్రాకారమునకును మందిరముతో సంబంధించిన కోట గుమ్మములకును నేను ప్రవేశింపబోవు ఇంటికి దోలములు భ్రాణులు ఇచ్చినట్లుగా రాజుగారి అడవులను కాయు ఆశాపునకు ఒక తాకీదును ఇయ్యుడని అడిగిని అలాగూ నాకు తోడుగా ఉండి నాకు కృపచూపుచున్న నా దేవుని కరుణాహస్తము కొలది రాజు నా మనవి ఆలకించెను తరువాత నేను నది యవతలనున్న అధికారుల యొద్దకు వచ్చి వారికి రాజు యొక్క తాకీదులను అప్పగించితిని రాజు నాతో కూడా సేనాధిపతులను గుర్రపు రౌతులను పంపించెను హోరోనీయుడైన సన్బల్లటును అమ్మోనియుడైన టోబియా అను దాసుడును ఇస్రాయేలీలకు క్షేమము కలగజేయి ఒకడు వచ్చెనని విని బహుగా దుఃఖపడిరి అంతట నేను ఇరుసలేంనకు వచ్చి మూడు దినములు అక్కడనే యుండి రాత్రియందు కూడా నున్న కొందరును లేచితిమి ఇరుషులేమును గూర్చి దేవుడు నా హృదయమందు పుట్టించిన ఆలోచనను నేనెవరితోనైన చెప్పలేదు మరియు నేను ఎక్కియున్న పశువు తప్ప మరి ఏ పశువును నా యొద్ద ఉండలేదు నేను రాత్రికాలమందు లోయద్వారము గుండా భుజంగపు బావి ఎదుటికిని పెంటద్వారము దగ్గరకును పోయి పడద్రోయబడిన ఇరుషులేము యొక్క ప్రాకారములను చూడగా దాని గుమ్మములు అగ్నిచేత కాల్చబడి తరువాత నేను బుగ్గ గుమ్మమునకు వచ్చి రాజు కోనేటికి వెళ్లితిని గాని నేను ఎక్కియున్న పశువు పోవుటకు లేకపోయెను నేను రాత్రియందు దగ్గర నుండి పోయి ప్రాకారమును చూచిన మీదట వెనుకకు మరలి లోయగుమ్మములో బడి తిరిగి వచ్చితిని అయితే నేను ఎచ్చటికి వెళ్లినది ఏమి చేసినది అధికారులకు తెలియలేదు యూజులకే గాని యాజకులకే గాని యజమానులకే గాని అధికారులకే గాని ఇతరమైన వారికే గాని నేను ఆ సంగతి చెప్పియుండలేదు అయితే వారితో నేనిట్లాంటినీ మనకు కలిగిన శ్రమ మీకు తెలిసియున్నది ఎరుషులేము ఎట్లు పాడైపోయినో దాని గుమ్మములు అగ్నిచేత ఎట్లు కాల్చబడినో మీరు చూచియున్నారు మనకు ఇక మీదట నింద రాకుండా ఎరుషులేము యొక్క ప్రాకారమును మరలా కట్టుదము రండి ఇదియుగాక నాకు సహాయం చేయు దేవుని కరుణాహస్తమును గూర్చియు రాజు నాకు సెలవిచ్చిన మాటలన్నీయు నేను వారితో చెప్పితిని అందుకు వారు మనము కట్టుటకు పూనుకొందం రండని చెప్పి ఈ మంచి కార్యము చేయుటకై బలము తెచ్చుకొనిరి అయితే హోరోనీయుడైన సన్బల్లటును అమ్మోనీయుడైన దాసుడగు ఠోబియా అనువాడును అరబీయుడైన గష్యమును ఆ మాట వినినప్పుడు మమ్మను హేళన చేసి మా పని తృణీకరించి మీరు చేయు పని ఏమిటి రాజు మీద తిరుగుబాటు చేయుదరా అని చెప్పిరి అందుకు నేను ఆకాశమందు నివాసి అయిన దేవుడు తానే మా యత్నమును సఫలము చేయను గనుక ఆయన దాసులమైన మేము కట్టుటకు పూనుకొనుచున్నాము యరుషులేమునందు మీకు భాగమైనను స్వతంత్రమైనను జ్ఞాపక సూచన అయినను లేదని ఇచ్చితిని